గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి sir. So T G P S C group one పైన మరొక కేసు అయితే రావడం జరిగిందండి. సో ఈ కొత్త కేసు, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇక్కడ ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షల్లో జెల్ పెన్తో పరీక్ష రాయడానికి అవకాశమే లేదు. అలాంటప్పుడు జెల్ పెన్ తో పరీక్ష రాసిన అభ్యర్థులు వన్ is to one లిస్ట్లో ఎలా ఉన్నారు అని పిటిషనర్ తరపు వాదనలు వినిపించారండి. సో ఈరోజు గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే కొత్త కేసు ఉన్నదో అది జెల్ పెన్ పైన కేసు వేయడం జరిగిందనమాట. మరి జెల్ పెన్నే లే అవకాశం ఇవ్వలేదు, మరి దాంతో ఎట్లా ఎగ్జామ్ రాశారు, మరి ఎలా సెలెక్ట్ చేశారు వన్ is to one లిస్ట్లో అనేసి ఇక్కడ చెప్పడం జరిగింది పిటిషన్ తరపునటువంటి వాదనలు. అయితే ఈ కేసు యొక్క తుది తీర్పు రిజర్వ్లో ఉన్నది కాబట్టి ఇప్పుడు ఈ మీ వాదనలు మేము వినలేము. ఆ మీ కేసులో అంశాలపై ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజున వాదనలు వింటాము అని జడ్జి గారు చెప్పడం జరిగింది. అయితే టీజీపీఎస్సి పైన తుది తీర్పులకు ఆర్డర్స్ ఉన్నాయండి. ఏ అంటే ఈ కేసు ఏమున్నదంటే ఆ రిజర్వ్లో ఉన్నది, ఏదైనా ప్రకటించే అవకాశం ఎక్కువగా ఉన్నది కాబట్టి, పెండింగ్లో ఉన్నది కాబట్టి ఆ పెండింగ్ అయిపోయిన తర్వాత ఈ కేసు మేము వింటాము ఇరవై ఎనిమిది రోజున అనేసి చెప్పడం జరిగిందండి. సో గతంలో టీజీపీఎస్సి గ్రూప్ వన్ పైన ఏదైతే మెయిన్స్ ఉన్నదో ఎస్పెషల్లీ ఆ మెయిన్స్ పైన తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగిందనేసి, అదేవిధంగా గ్రూప్ వన్ మెయిన్స్లో అవకతవకలు జరిగాయి, అదేవిధంగా రెండు హాల్ టికెట్లు లాంటి ఇవ్వడము కారణాలతో కొంతమంది అభ్యర్థులు హైకోర్టుకు ఆశ్రయించడం జరిగింది. అటు సెలెక్ట్ కాని అభ్యర్థులు కూడా ఆ హైకోర్టు ఆశ్రయించారు, సెలెక్ట్ అయిన అభ్యర్థులు కూడా మరి సెలెక్ట్ కాని అభ్యర్థులు ఈ యొక్క నోటిఫికేషన్ అడ్డుకోవడానికి మరి దాదాపుగా పది సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాలు వచ్చినటువంటి ఈ నోటిఫికేషన్ అడ్డుకోవడానికి కేసు వేశారనేసి అటు సెలెక్ట్ అయిన అభ్యర్థులు కూడా కేసే కేసేశారు. అయితే అన్ని తీర్పు అన్ని సంబంధించినటువంటి వాదనలు, అటు పిటిషనర్ తరపునటువంటి వాదనలు, ఇటు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క అడ్వకేట్కి సంబంధించినటువంటి వాదనలు కూడా విన్నారు. అయితే జడ్జి గారు ఏం చేశారంటే ఈ యొక్క కేసు ఏదైతే ఉన్నదో తీర్పును రిజర్వ్లో ఉంచారండి. ఈ కేసు ఏ క్షణంలో అయినా ప్రకటించే అవకాశం ఉన్నది కాబట్టి అది పెండింగ్లోనే ఉన్నది. సో ఈ పెండింగ్లో ఉండడం కారణంగా ఇప్పుడు వచ్చేటటువంటి ఏదైతే కొత్త కేసెస్ ఏదైతే ఉన్నాయో ఈ కొత్త కేసెస్ను మేము ఇప్పుడు దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకోము, ఇరవై ఎనిమిదో తారీఖు మేము దీని గురించి వాదనలు వింటాము. సో ఇప్పుడైతే ఈ కేసు అనేది ఎస్పెషల్లీ గ్రూప్ వన్ మెయిన్స్ సంబంధించినటువంటి కేసెస్ ఏదైతే ఉన్నాయో అవి తుది తీర్పు ఉన్నది కాబట్టి అది ప్రకటించిన తర్వాత దీనిపై వింటాము అనేసి చెప్పడం జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ అభ్యర్థులు గమనించాల్సిన విషయం ఏంటిదంటే తుది తీర్పు వచ్చేంత వరకు కొత్త కేసులకు ఆ వాదనలు వినరు. ఎస్పె ఓకేనా? మరి ఒకవేళ తుది తీర్పు కనుక మరి రీమెయిన్స్ కండక్ట్ చేయమనేసి అని చెప్తే మరి ఈ కేసెస్ అన్నీ కూడా దాదాపుగా క్లియర్ అయిపోతాయి. ఇన్ కేస్ ఆఫ్ తుది తీర్పు అటు ఫేవర్గా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కేసెస్ వస్తే మరి ఈ కేసెస్ వినే అవకాశం కూడా ఉండే అవకాశం కూడా ఉంటుంది అనిపిస్తుంది. అయితే మొ మొత్తానికి అయితే sir, Telangana public service commission నిర్వహించినటువంటి గ్రూప్ వన్ కేసెస్ పైన చాలా ఎన్నో అభ్యంతరాలతో, మెయిన్స్ పైన అవకతవకలతో దాదాపుగా ప్రిలిమినరీ స్టేజ్ నుంచి కూడా ఎస్పెషల్లీగా చెప్పుకోవాలంటే group one G O number twenty nine ఏదైతే ఇష్యూ ఉన్నదో ఆ ఇష్యూ నుంచి మొదలుకొని నౌ ఇప్పటి వరకు కూడా మరి గ్రూప్ వన్ పైన కేసులు వెళ్తూనే ఉన్నాయి, వేస్తూనే ఉన్నారు. మరి ఇంతటి వివాదము ఏ నోటిఫికేషన్ కూడా లేదండి. సో దాదాపుగా పది నుంచి పన్నెండు సంవత్సరాలు వచ్చినటువంటి ఈ యొక్క గ్రూప్ వన్ నోటిఫికేషన్ అంత వివాదము ఏ కేసులు ఏ నోటిఫికేషన్లు కూడా మనం చూడలేదు, మనం చూడబోతున్నాం అనేది కూడా చెప్పలేము. సో ఇంతటి వివాదం జరిగిందనమాట గ్రూప్ వన్పై. సో తుది తీర్పులో ఏమొస్తుందన్న దానిపై సో వేచి చూడాలి సార్. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి గ్రూప్ వన్ కొత్త కేసు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.